హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు ఐదు రకాల మంచి కమ్మని పచ్చళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నోటికి రుచిగా చాలా చాలా టేస్టీగా. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ క్యాబేజీ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ సగం క్యాబేజీని తీసుకొని సన్నగా తురిమేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని నేను చూపించిన విధంగా ఇలా సన్నగా తరిగేసుకోవాలి. ఇక్కడ నేను చూపించబోయే పచ్చడి వచ్చేసి ఇది ఉడకబెట్టకుండా ఓన్లీ ఇలా శుభ్రంగా కడిగేసుకున్న క్యాబేజీని సన్నగా తరుక్కోవాలని చెప్పాను కదండి. అలా తరిగిన క్యాబేజీని అంతా ఒక మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఈరోజు నేను చూపించబోయే పచ్చళ్ళు మటుకు చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మనకు టిఫిన్లోకైనా చాలా బాగుంటాయి. ఇక్కడ క్యాబేజీని అంతా వేసుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే దీంట్లో ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకోవాలి. నానబెట్టుకోకుండానే మామూలుగా కడిగేసుకొని వేసేసుకోవాలండి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, ఇంకొచ్చేసి రుచికి సరిపడినంత సాల్ట్. మనము క్యాబేజీని ఉడికించుకుంటే మెత్తగా అయిపోయి చట్నీ అనేది మనకు అంత రుచిగా ఉండదండి. ఇలా పచ్చిగానే చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. ఇలా వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండానే ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇక్కడ నేనంతా మిక్సీ చేసుకున్నదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఈ చట్నీ మనకి ఒక పది రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిలవ ఉంటుందండి. ఇందులో మనం వాటర్ ఏం యాడ్ చేయలేదు కాబట్టి పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే తాలింపు అనేది చక్క బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిపోయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీ, ఇదంతా ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మనము క్యాబేజీ అనేది ఉడికించి తీసుకోలేదు కదా, కాబట్టి తాలింపులోనే ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి మీరు ట్రై చేసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈరోజు నేను చూపించబోయే పచ్చళ్ళు అయితే. ఓకే, ఇలా బాగా ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మనం ఇందులో పుల్ల పుల్లగా చింతపండు కూడా వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా రెండో పచ్చడి వచ్చేసి ఇక్కడ నేను దొండకాయ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దొండకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ దొండకాయలు అనేటివి మనకి పండినా కానీ ఈ పచ్చడికి చాలా బాగుంటాయండి. పచ్చి దొండకాయలు అనే పని లేకుండా పండిపోయిన దొండకాయలతో కూడా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు వాటర్లో పోసుకొని నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి తీసుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో పచ్చిమిర్చి వేసేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈరోజు నేను చూపించబోయే పచ్చళ్ళు మనకి వేడివేడి అన్నంలోకైనా, ఇడ్లీ, దోశ, వడ, రోటీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నోటికి మట్టుకు కమ్మగా చాలా బాగుంటాయి. ఇక్కడ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయింది. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎక్కువ శ్రమ పడుకోకుండా చక్క చిటికలో చేసేసుకోవచ్చండి చూపించబోయే పచ్చళ్ళు అయితే. ఇప్పుడు దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించేసుకుందాము. మనకి ఇంట్లో పచ్చళ్ళు ఉంటే కూరలతో పనే లేదండి, చక్కగా కడుపు నిండా తినేస్తారు పచ్చళ్ళతోనైతే మా ఇంట్లో వాళ్ళు. ఇంకా కూర కంటే పచ్చళ్ళతోనే తింటారండి ఎక్కువ శాతం అయితే. ఫస్ట్ ముద్దకైతే ఖచ్చితంగా పచ్చడి అనేది ఉండాలి. ఇంకా మనం నానబెట్టుకున్న చింతపండు కూడా ఈ దొండకాయల్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మరొక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మనం ఫ్రై చేసుకున్నాం కదండి పచ్చిమిర్చి, అవన్నీ ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. దీంట్లో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్. సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. మనం దొండకాయ ముక్కలు మగ్గేటప్పుడు కూడా కొద్దిగా వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానండి. వాటర్ ఏమి యాడ్ చేయకోకుండానే గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని తాలింపు వేసేసుకుందామండి పచ్చడికి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఇప్పుడు తాలింపు గింజలు వేసేసుకుందాము. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర.
దీంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై చేసుకు మనం గ్రైండ్ చేసుకున్న దొండకాయ పచ్చడిని దీంట్లో వేసేసుకోవాలండి. తాలింపులో వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆలు పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు, ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మూడు ఆలుగడ్డలు తీసుకొని పైన పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకున్నానండి. మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు, నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ముక్కల్ని వాటర్ మొత్తం తీసేసుకొని ఒక క్లాత్ మీద అయితే వేసేసుకోవాలండి. మనకి తడిదనం అనేది అస్సలు ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి మనకి ఎక్కువ రోజులు కూడా ఉండదు. ఈ మనకి ఆలు పచ్చడి అనేది కూడా చక్కగా ఒక పదిహేను రోజులైనా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ చక్కగా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఈరోజు నేను చూపించిన పచ్చళ్ళు కూడా అన్నీ ఫ్రెష్గా ఉండేటివేనండి. అంటే మనం బయట పెట్టుకున్న పాడవకుండా చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్తో పని లేకోకుండా వారం పైనే ఉంటాయండి చక్కగా. ఇక్కడ ఆలు ముక్కలను ఒక క్లాత్లో వేసేసుకొని తడిదనం అంతా పోయేలాగా పెట్టుకున్నానండి. చక్కగా గాలికి కూడా ఆరిపోయినాయి. ఇలా గాలికి ఆరిపోయిన ఆలు ముక్కలను అయితే ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో కొద్దిగా పసుపు, ఆలు ముక్కలు అయితే తడి లేకుండా చూసుకోవాలండి. పసుపు కూడా వేసుకున్నాక ఆయిల్ బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆలు ముక్కలు, చక్కగా తడి కూడా పోయింది. వీటిని వేసేసుకొని వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలు పచ్చడి మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అనేది. తప్పకుండా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుందండి. కొంచెం ఉప్పు వేసుకొని ఇదంతా ఫ్రై చేసుకుందాము. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మనకు ఆలు ముక్కలకు అనేది ఉప్పు అనేది చక్కగా పడుతుంది. మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి రంగు అనేది రావాలండి ఆలు ముక్కలు. ఇక్కడైతే ఇలా ఫ్రై చేసేసుకొని వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మనకి కరకరలాడుతూ ఉంటాయండి ఆలు ముక్కలు, అలా ఫ్రై చేసుకోవాలన్నట్టు. ఇక్కడ అవన్నీ తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు వేసేసుకుందామండి. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసేసుకోవాలి తాలింపులో. ఇందులోనే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ తాలింపులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి తాలింపు అనేది చల్లారుతూ ఉంటుంది. ఇక్కడ మనం వేయించుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదండి, దీంట్లో ఇప్పుడు ఒక పావు టీ ఒక స్పూన్ వరకు ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడు వేయించుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు దీంట్లో వేసుకోవడానికి ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ రసాన్ని అనేది ఆలు ముక్కలకు పట్టించేసుకోవాలండి. చక్క పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది పచ్చడి అనేది. మీరు తీసుకునే ఆలుని బట్టి నిమ్మకాయలు అనేటివి వేసుకోవాలండి. నేను తీసుకున్న మూడు ఆలుకైతే ఒక నిమ్మకాయ అయితే సరిపోయింది నాకు. ఇలా నిమ్మకాయ రసం అంతా వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి ఆలు ముక్కలకు పట్టే విధంగా. మనము ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి పచ్చడి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ మూడు నేను వేయించుకొని కలుపుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. మెంతులు కొద్దిగానే తీసుకోండి. ఆవాలు ఒక టేబుల్ స్పూను తీసుకుంటే మెంతులు ఒక పావు టీ స్పూన్ తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. దీంట్లోనే ఇప్పుడు కారం కూడా వేసేసుకుందామండి. మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం స్పైసీ అంటే ఇష్టపడతారు కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. మనకి తినేటప్పుడు ఈ ఆలు ముక్క అనేది చాలా బాగుంటుందండి. మనం వేయించుకొని నిమ్మరసం అనేది పిండుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆవపిండి, మెంతిపిండి కూడా వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ తాలింపు అనేది చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ తాలింపునంతా ఈ పచ్చడిలో వేసేసుకోవాలి. ఆలు ముక్కల మీద వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది మనం చేసిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఊరే కొద్దీ మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా మూడు రకాల పచ్చళ్ళు అయితే ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ఈ ఆలు పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. నేను చూపించిన పచ్చళ్ళలో ఏ పచ్చడి నచ్చిందో కూడా నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వచ్చేసి కంది పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకోవాలండి. కందిపప్పు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, మెంతులు తీసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం తీసుకున్న కప్పు వరకు కందిపప్పును వేసేసుకొని చిన్న మంట మీద వేయించుకోవాలి. అస్సలు మాడిపోకుండా చూసుకోవాలండి. పప్పు అనేది మంచి వాసన వస్తూ ఉంటుంది మనకు వేగుతూ ఉంటే. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసేసుకొని చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి మాడిపోకుండా.
ఇక్కడ కందిపప్పు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది, మంచి రంగు కూడా వచ్చేసిందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత మంచి రంగు వచ్చిందో. ఇలా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకొని దీంట్లో ఎండుమిర్చి వేసుకుందామండి. మీ స్పైసీని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోండి. నేను ఇక్కడ ఒక పది వరకు తీసుకొని రెండు ముక్కలుగా చేసుకొని ఎండుమిర్చి అనేది వేసుకున్నాను. దీంట్లోనే ఒక రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసేసుకోండి. ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఇందులోనే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు కూడా వేసేసుకొని మనం వేసుకున్న కరివేపాకు, ఎండుమిర్చి ఇదంతా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కంది పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా అంటారండి, అంత బాగుంటుంది. ఇక్కడ ఇవి మాడిపోకుండా చక్కగా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ మనం వేసుకునే ఎండుమిర్చి, కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది. మనం వేయించి పెట్టుకున్నాం కదండి ముందే కందిపప్పు, దీన్ని ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. పూర్తిగా చల్లారిపోయింది. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము. ఇది ఒకసారి ముందుగా గ్రైండ్ చేసుకుందామండి. ఎండుమిర్చి అవన్నీ వేసి ఫస్టే గ్రైండ్ చేసుకుంటే నలగదు కాబట్టి ముందు ఈ కంది కందిపప్పు అనేది ముందుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, చింతపండు, కరివేపాకు ఇది ఉంది కదా, ఇవి కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకొని అస్సలు గ్రైండ్ చేసుకోకండి, కందిపప్పు అనేది అస్సలు నలగదు. చూసారు కదా, ఇలా బాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇలా పొడిగా కూడా తీసేసుకొని ఇడ్లీలో కూడా నంచుకోవచ్చండి. కంది కార పొడిలాగా చాలా బాగుంటుంది. మనకి ఇది రెండు విధాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ పోసేసుకుంటే మనకి పచ్చడిలా కూడా అయిపోతుంది. లేదంటే ముందే ఇలా చేసుకుంటే కారపొడిలా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను కొద్దిగా వాటర్ పోసేసుకొని చక్క మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఈ పచ్చడికి కూడా తాలింపు అనేది వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. తాలింపు అనేది చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే ఒక రెండు ఎండుమిర్చి కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాము.
మనకి ఏ పచ్చడిలోకైనా వెల్లుల్లి అనేది చాలా చాలా టేస్టీగా ఫ్లేవర్ అనేది చాలా బాగా ఇస్తుందండి. కరివేపాకు వెల్లుల్లి అనేది అవి ఎంత ఎక్కువ వేసుకున్నా కానీ మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇక్కడ తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కంది పచ్చడిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఆయిల్ అంతా చక్కగా పచ్చడికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇంకా తాలింపులు వేసుకొని ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా కంది పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ పచ్చడి అనేది మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. నేనైతే పైన కొద్దిగా తాలింపు కూడా వేసేసుకొని వేసుకున్నానండి పచ్చడి మీద. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా నెక్స్ట్ ఐదో పచ్చడి వచ్చేసి మనకి గోంగూర పచ్చడి అండి. ఇంకా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. ఇక్కడ గోంగూరను తీసుకొని శుభ్రంగా ఒలిచేసుకున్నానండి ఆకుని. ఇలా ఒలిచేసుకొని కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి ఆకు అనేది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూరనంతా వేసేసుకోవాలి. ఈరోజు నేను ఈ గోంగూర పచ్చళ్ళు పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిర్చి లేకుండా చూపిస్తున్నానండి. కారపొడితో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసేయండి. కారపొడి వేసుకొని చేసుకుంటే కూడా గోంగూర పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి లేనప్పుడు ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. గోంగూర కూడా వేసుకున్నాక దీంట్లో ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. గోంగూర పుల్లదనం అని చెప్పేసి చింతపండు అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. చింతపండు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది గోంగూర పచ్చడికి. చక్క ఇదంతా బాగా కలిపేసుకొని దగ్గరగా మగ్గించేసుకోవాలండి. మనకి చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది గోంగూర. చూసారు కదా మనం ఆకు ఎంత వేసుకున్నామో ఎంత కొద్దిగా అయిపోయిందో, చక్క దగ్గరగా మగ్గిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు మగ్గించేసుకుందామండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూసుకుంటే చక్కగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు ఇది చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. ఇక్కడ నేను వేయించి పెట్టుకున్న గోంగూరనంతా మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నానండి.
ఇలా అంతా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం అనేది వేసుకుంటున్నాను. మా ఇంట్లో కొంచెం స్పైసీగానే తింటారు. అయినా మనకి ఏ పచ్చళ్ళైనా కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటాయండి, కారం కారంగా. ఇదంతా ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. వాటర్ మటుకు ఏం యాడ్ చేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు అనేది వేసేసుకుందామండి. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇందులోనే తాలింపు గింజలన్నీ వేసేసుకుందామండి. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, ఈరోజు నేను చూపించిన ఐదు రకాల పచ్చళ్ళు చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరనంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంతే అండి, మనకి ఇక్కడ గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఒక నిమిషం పాటు స్టవ్ పైన ఉంచేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. గోంగూర పచ్చడి, అలాగే దొండకాయ పచ్చడి, క్యాబేజీ, కంది పచ్చడి, ఇందులో మీకు ఏ పచ్చడి నచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి. Bye bye.